Welcome to two K media. నేను మీ టీడీఆర్. ఈరోజు ఒక ప్రశ్నించే గొంతును మీ ముందు వస్తున్న ఆయన ఎవరో కాదు, తల్వార్ తాత. తల్వార్ తాత అంటే ఎవరు తెలియని లేరు. ప్రజలను చైతన్యం చేసే ప్రయత్నంలో మరి ఆయన ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, ప్రజలను ఏ విధంగా చైతన్యం చేస్తున్నారు, ఏదైతే ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారో ప్రశ్నిస్తూ నిలదీస్తూ అడుగడుగునా వారిని నిలదీస్తూ వారిని అడ్డుకుంటూ ప్రజలను ఎవరైతే సంపన్న వర్గాలకు అన్యాయం చేస్తే సహించేలేదు, మా వంతుగా నేను ప్రజలను చైతన్యం చేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మరి ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, ప్రజలను ఏ విధంగా చైతన్యం చేస్తున్నారనే విషయాలను అన్ని విషయాలను ఆయనతో మాట్లాడేందుకు మన ముందున్నారు. ఆ ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రజలను ఏ విధంగా చైతన్యం చేస్తున్నారు, అన్ని విషయాలను వారితోటి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అండి తర్వాత గారు.
నమస్కారం సారు. ఇక మా ఊరంటే కూడా అదే అన్న జెండా. ఇక ఆ ప్రాంతంలో ఆయన పోటీ చేస్తే ఆయన ప్రచారంలో నేను గింత ఇక డప్పు ఒకటి ఇచ్చారు నాకు డిక్కి
చిన్నప్పటి నుంచి పాటలు స్టార్ట్ చేసి
ఇక నేను అది కొట్టే ఒక్కనే కొట్టుకుంటా ఆయన ప్రచారంలో తిరిగితే పొద్దున్న దాకా ప్రచారం చేస్తే ఓ బిస్కెట్ల పొడి ఇప్పించారు రూపాయలు పెట్టి. దానికే మురిసి మురిసి చచ్చిపోయినాం. అంటే ఆ అప్పటి నుంచి ఇక మా బాబాయిలు కావచ్చు ఉంటారు కదా అంతా ఇంటికాడ నాయనలు పెదనాయనలు అంతా ఇక కమ్యూనిస్టు పార్టీ కుటుంబాలు అన్ని అవే కాబట్టి నేను కూడా అలానే తిరుగుడు తిరుగుకుంటూ ఈ ఆరు ఏడు సంవత్సరాల నారాయణపురంలో చదువుకున్నప్పుడు కూడా
అప్పట్లో అవే ఎక్కువ. ఇక మీ చదువుకున్న కాంటే ఇక ఈ పాటలు పాడడం, ఈ వాళ్ళ ఎమ్మటి తిరగడం కమ్యూనిస్ట్ పార్టీలో, అది చిన్నప్పటి నుంచి వాళ్ళ వాళ్ళ అలవాటు.
ఇక మొత్తం ఇదే అయిపోయింది. ఇక నేను అలా
మీ జీవితం అట్లా గడిచింది మీ బాల్యం.
ఇక అట్టనే గడిచింది. ఆ నుంచి గడిచి ఏడు ఆరు ఏళ్ళ ఇక కొద్దిగా కుటుంబ ఇబ్బందులు ఇంటికాడ అంత పరిస్థితులు బాగాలేక ఇక ఏడో తరగతి ఎండాకాలం సెలవులు వస్తాయి ఇతనే.
అవును,
ఇక అది ఇంటికాడ మన ఆయన జీతం ఉండు, ఇంటికాడ బోరేసి అప్పులు అన్నదమ్ముల ఉన్న వల్ల ఇచ్చిన వాళ్ళు బాధ పెట్టడం వల్ల మా ఆయన ఎక్కడో పోయి అక్కడ పులా పిలా నాడు జీతాలు ఉండడం అది ఇది అంటే మా ఆయనకి ఎందుకు ఇంత బాధ అని నేను చదువుకుంటే చదువుకోకుంటుందని ఆ ఎండాకాలం సెలవులల్లో హైదరాబాద్కు పోయి
అప్పుడు పరిస్థితులు అట్లా ఉన్నాయి. ఏడో తారీఖు చదివిన ఎండాకాలం సెలవుల
ఏడో తరగతి అయిపోయింది. ఎండాకాలం సెలవులల్లో పోయి హైదరాబాద్ లో సైదాబాద్ చంప ఉంది మదనపేట సైదాబాద్, ఆ సైదాబాద్ లో జైన్ హోటల్ అని ఉండే హోటల్లో పనిచేసిన.
సెలవులు స్కూల్ అయిపోయినా. అవును, జూన్
అక్కడ పని చేసుకుంటూ నెలకు మూడు వందల రూపాయలు నాకు,
నువ్వు చదివి ఏడో తారీఖు చదివి ఎండాకాలం అయిపోయినాక ఎండాకాలం ఇక్కడ పోయి ఇక్కడ హోటల్ పని చేసినావు తక్కువ జీతంతో.
నెలకు మూడు వందలు హోటల్లో నెలకు మూడు వందల రూపాయలు పనిచేసి ఏడు వందల యాభై రూపాయలు అయిన దాకా చేసిన ఆ నుంచి పన్నెండు వందల దాకా వచ్చి చేసి ఇక అట్లా ఐదారు సంవత్సరాలు అటే ఉంది. చదువు బంద్ అయింది, బంద్ అయిపోయింది.
చదువు ఏడుకే బంద్.
చదువు బంద్ అయిపోయినాక మళ్ళీ వచ్చి ఇంటికాడ ఇక నేను ఇట్లా హోటల్లో ఎన్ని రోజులు ఉంటా, హోటల్ వద్దని అక్కడనే ఉన్నప్పుడు మా మామ హైదరాబాద్ లో ఆటో నడిపేది. ఆయన నైట్ రోజు హోటల్ కాడికి వచ్చి నన్ను నెమ్మడి పెట్టుకుపోయేది. నైట్ చీకటి పది దాటానికి వచ్చేది.
నైట్
హోటల్ బంద్ అయినాక వస్తే నేను ఆయన నెమ్మడి పోయి తెల్లని దాకా ఆటో చూపించింది నాకు. అప్పట్లోనే అప్పట్లోనే ఆటో నేర్పించింది మా మామనే.
అప్పట్లో ఆటో నేర్చుకున్నావు ఆయన మరి పోయి.
Auto night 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 auto నేర్పించిండు. అప్పుడు ఆరు రూపాయల మీటర్ ఉంది.
అప్పుడు మీటర్.
ఫ్రంట్ ఇంజన్ బండ్లు అని హైదరాబాద్ ఉన్నాయి. అప్పుడు ఆ బండి అప్పుడు నడిపేటప్పుడు నేర్పించిండు. ఇక నేను చిన్న ఉన్నా, లైసెన్స్ కావాలా అది కావాలంటే బొగ్గు పెట్టి గీతలు గీసారు మీసాలకు.
అవును అవును పద్దెనిమిది సంవత్సరాలు నింటేనే
మరి లైసెన్స్ ఇయ్యరు కదా పుట్టానికి. బండి నడిపితే నడుపుతుంది కానీ లైసెన్స్ ఇవ్వద్దు. అప్పుడు నాలుగు వందల రూపాయలు లైసెన్స్, అది బ్రోకర్లకు ఇస్తేనే.
ఏజ్ తక్కువ. అవును.
అటువంటి టైంలో ఇక మనం సరేలే అనుకున్నాం. ఆ నుంచి ఊళ్ళోకి వచ్చినాక ఇక చౌటుప్పల్ గట్టుప్పలు రెండు వేల సంవత్సరంలో రెండు వేల రెండు రెండు వేల ఒకటి నుంచి ఐదు దాకా ఇక జీపు నడిపి జీప్ ఎక్కిన జీపు నడిపి జీప్ కాడికి వచ్చిన.
ఆటో పోయి జీప్ నడిపినావు.
ఇక జీపు మా బావ అని లచ్చమ్మ కూడా ఉంటాడు, చంద్రయ్య దుబ్బాక చంద్రయ్య. ఇక ఆయన జీప్ మీద కుదిరి ఇక జీపే నడిపిన అటు ఇటు గట్టు పొలు సౌటు పొలు నడిపిన. ఆ పార్టీని వదిలేదు లేదు, ఏ ఏ పనాలు చేయగాని ఇది వదిలేదు లేదు.
పార్టీ కూడా పార్టీ అన్నావు
పార్టీ మీటింగ్లు ఉన్న వదిలేదు లేదు, పార్టీ కార్యక్రమాలు ఉంటాయిగా ఏదున్నా ఇక నేను ఒక్కటి లేకుండా ప్రతి దాంట్లో ఉండి ఉండి
ఏమున్నా పాల్గొని నీ పనులు చేసుకుంటూ పార్టీలో పని చేస్తున్నావు.
ఇక పని చేసుకుంటూ పార్టీకి అట్లనే తిరిగిన. రెండు వేల ఐదు దాకా జీపు నడిపిన. ఆరు ఏడు మళ్ళీ లారీకి పోయినా ఉసుక బండికి, ఇసుక బండి నడిపిన. ఆ ఐదు రెండు అయినాక మళ్ళా ఒక సంవత్సరం మళ్ళీ హైదరాబాద్ ఉంటుందిగా, మళ్ళీ హైదరాబాద్ పోయి మీటర్ ఆటో మళ్ళీ నడిపిన.
మళ్ళీ అవును, మొత్తం నీ జీవితం మొత్తం కష్టాలే.
గ్యాస్ బండ్లు కొత్తగా వచ్చినాయి, మళ్ళీ అదొకసారి నడిపిన. ఇవే ఇవి చూసుకుంటే అది ఆ నుంచి తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో లైసెన్స్ ఏబీ చేయించుకున్నా. ఏబీ అయిపోయింది. ఏబీ అయితే అప్పుడు ఇక ఎక్కడైనా ఏ బండి అయినా నడపచ్చు.
అవును, ఎక్కడైనా పోవచ్చు.
లైట్ లైసెన్స్ తోటి ఉసుక బండి నడిపిన. టైట్ ఎవరికల్లా వాళ్ళు వద్దురా అంటే ఉంటది కదా ఇక. ఇక ఆయన ఎందుకు లే అని మళ్ళీ ఆటో పోయినా అన్నట్టు ఒక సంవత్సరం. ఇక మళ్ళా వచ్చి ఏబీ లైసెన్స్ పెట్టి చేయించుకొని రెండు వేల తొమ్మిదిలో మంగళపల్లి రోయిన్ పీడ్స్ అని ఉంటుంది, కోళ్ళ కోళ్ళ పారాల దాన వేస్తుంది అది. ఆ ఫ్యాక్టరీలో డీసీఎం నడిపిన.
నిజం.
తొమ్మిది నుంచి పదకొండు దాకా నడిపిన. పదకొండు దాకా ఉంది జీవితం అంతా అటు ఇటు మీటింగ్లు ఉంటే పోతున్నా, మళ్ళీ వస్తే డ్యూటీ చేస్తున్నా, ఏంది ఇది అనుకుని నేను ఇంటి తావునే ఉంటే అయిపోతుందా అనా ఇక డ్రైవింగ్ వద్దా అని ఆ మోటార్ అన్ని బంద్ చేసి ఇంటికాడ నడుపుకుంటానే సొంతంగా వచ్చి పన్నెండుల ఆటో కొనుక్కున్నా కొత్తది నల్గొండల.
పని మానేసినావు. మళ్ళా ఇంటి దగ్గరకు వచ్చి నల్గొండకు వచ్చి ఆటో కొన్నావు.
నల్గొండకు వచ్చి ఆటో కొనుక్కున్న ఫైనాన్స్ నెలకు ఆరు వేలు కట్టుకుంటా, ఫైనాన్స్ కట్టుకుంటా డెబ్బై వేలు కట్టినా, లక్ష డెబ్బై వేల షోరూమ్ బండి ఉండే డెబ్బై వేలు కట్టినా.
అరవై వేలు కట్టిన లక్ష పదివేలు షోరూమ్ చేస్తున్నా. చలో
మళ్ళీ ఎన్ని రోజులు నడిపిన ఆటో ఇక్కడ?
ఆటో పన్నెండు నుంచి పద్నాలుగు దాకా నడిపిన, పద్నాలుగు దాకా నడిపిన.
రెండు సంవత్సరాలు ఇక్కడ.
పద్నాలుగులో ఇక చిన్నగా పెళ్ళి అయింది. ఇక మేన పిల్లలు చేసుకున్నాం, మేన మా బిడ్డనే అయిపోయింది. పెళ్ళి అయిపోయినాక అప్పుడే సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి.
కొడుకా
ఈడ అసలు కథ నలుగురు ఐదుగురు ఉన్నాం. ఇప్పుడు నేనున్నా, నా వెనక ఇంకొక ఆయన, ఆయన వెనక ఇంకొక ఆయన వెనక ఇటు ఉంటారుగా, అంటే సీనియర్ చూస్తారు కదా.
అవునవును, సీనియర్ జూనియర్
అట్లా నేనేమనుకుంటా, నాకు నేను ఎప్పటి నుంచో అని నేను అనుకుంటా, నా ఆయన కూడా ఆయన అనుకుంటా, వాళ్ళు అనుకోవడం తప్పలేదు అనుకున్నాం కానీ ఉన్నాం.
ఎవరి మనసులో వాళ్ళు ఉంది ఇక, ఎవరి ఆశలు వాళ్ళు ఉన్నారు.
కానీ ఈ నలుగురిది కాదన్నా ఇక నిన్న మొన్న నిన్న మొన్న వచ్చిన ఆయనకి ఇచ్చారు టికెట్.
మిమ్మల్ని సీనియర్లు కావాలి, కొత్త వాళ్ళకి ఇచ్చారు,
సీనియర్లు కాదని ఆయన వాళ్ళు కాదు మన మనిషే, కానీ ఈ పార్టీ కొత్తగా వచ్చిన అయితే అయితే ఇస్తే సరేలే అయ్యా, పార్టీ కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలు ఇట్లుంటాయేమో, ఇక మిమ్మల్ని నేనెందుకు అనాలని ఆయన మంచిగా సరిపోయిందానా.
కొత్తగా వచ్చింది, అనుభవం లేదు.
ఆ నుంచి కమ్యూనిజంలోనే గివి జరుగుతాయిరా అనుకొని మనసు ఎదిగి చెప్పడానికి రెండు మూడు ఉన్నాయి పెద్దవి అవి.
ఇక నీ మనసు ఇరిగింది, ఇబ్బంది పడవు.
ఇక అవి చెప్పాలంటే
చిన్నప్పటి నుంచి పార్టీలు అంటుకట్టుకొని ఉన్నావు, నీకు అన్యాయం జరిగింది, అవకాశం ఇవ్వలే.
ఉన్నోని నా కుటుంబం వాటిని నాకు ఇయ్యలే. అటువంటి దాంట్లో నన్ను కన్నా ఇబ్బందులు పెట్టిన ఒక దాంట్లో ఇక అది చెప్పొచ్చు చెప్పరాదు, దాని టైం వచ్చినప్పుడు చెప్తా. కానీ ఇక అది నన్ను ఇబ్బంది పెట్టి ఆడ చేస్తే దానికి కూడా ఒట్టేసి చెప్పిన. ఇక నేను మీరేందో నేనేందో అనుకుని ఆ రోజు నుంచి కమ్యూనిస్ట్ పార్టీ గుండెలు ఉంటూ పార్టీ ఎక్కడ పోదు, పార్టీ ఉంచుకున్నా.
చెప్పండి అలా.
ఇక మనుషులు అంటే ఇట్టున్నారు ఈ వ్యవస్థ, అప్పటి కమ్యూనిజం కాదు అనుకున్నా. ఇక మనుషులను వదిలేసి అందరినీ కాదు, మళ్ళా కొంతమంది
పార్టీలు కాదు నీకు దేశం, మనుషులు, వాళ్ళ ప్రవర్తన,
మనుషులు కొంతమంది అందులో చాలా మంది మంచి మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎట్లున్నారో అట్లా ఎరిగి ఎవడు స్వార్థపరుడు ఎవడు ఎవడని వదిలేసుకొని నిమ్మలంగా వాళ్ళు నన్నేమనేది లేదు, నేను వాళ్ళనేమనేది లేదయ్యా.
మనుషుల ప్రవర్తన వల్ల నీ మనసు ఇరిగింది.
ఇక కొనసాగుకుంటూ కొనసాగుకుంటూ పోతుంటే అంబేద్కరిజం అనేది తెలుసుకోవాలనుకున్నా.
అంబేద్కర్
ఆ అంబేద్కర్ ఆ అసలు ఏంది అనేది ఇది తెలుసుకుంటూ తెలుసుకుంటూనే అంబేద్కరిజం అనేది తెలుసుకున్నా. అంబేద్కర్, కాన్షీరామ్, పూలే విధానాలు మొత్తం నీ తల్లి ఇరవై మూడు దాకా తెలుసుకున్నా.
మొత్తం ఇక.
ఇరవై రెండు దాటిపోయింది, ఇరవై మూడు దగ్గర దగ్గర ఇరవై రెండే అనుకో లాస్ట్, ఇరవై రెండు దాకా ఇరవై రెండు సగం దాకా తెలుసుకున్నా. ఇరవై రెండులో అన్ని అనుకోని అంతా అర్థం అయిపోయినాక ఈ వ్యవస్థలోనేమో రాష్ట్రంలోనేమో దొంగలకు ఎక్కువ అయింది స్థానం.
అవును,
ఎవరిని నోరు ఆడే తప్ప ఉప్ప పక్కకు పెట్టు, ఎవరు ముక్కుని పోతే వాడే అనేది ఉంది.
కరెక్ట్. అవును,
ఈ ఇది తప్పు అని నిర్ధారించేటోడు లేడు. మళ్ళీ ఈ లోకం, ఈ రాష్ట్రం, దేశం అట్నే ఉంది.
అవును,
ఇది తప్పుగారా అనేటోడు లేడు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి కొమ్ము వేస్తుండగా వీడు తప్పు ఒప్ప మాట్లాడుతుంది కానీ మా కింద మాట్లాడుతుండగా అనుకునే వ్యవస్థ ఉంది.
మరి ఆమె అనుకూలంగానే మాట్లాడుతుంది కానీ
మాట్లాడుతుంది కాబట్టి వాళ్ళు ఏమనక ఇది నడుస్తుంది అంటే మరి ఈయన ఒక్కని వల్ల సమాజం అంతా దెబ్బతింటదిగా.
అవును మరి.
ఆ ఇది మరి మనం అప్పటి నుంచి ఎన్నో అనుకుని చేసిన వాళ్ళము, ఈ ఇది అది అని పార్టీలు తిరిగిన వాళ్ళము.
నీకంతా అనుభవం ఉంది.
కమ్యూనిస్ట్ అని తిరిగితే కమ్యూనిస్ట్ పోరాటం తెలుసుకుంటే ఆటలు తెలుసు, పాటలు తెలుసు, కమ్యూనిస్ట్ కార్యకర్తల సంగతి తెలుసు, నాయకులు తెలుసు, రాష్ట్రం తెలుసు, అన్ని తిరిగిన ఉన్నాయి.
ప్రజల మీద ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తారు. అవును అవును, చిన్నప్పటి నుంచి తిరుగుతూ నువ్వు.
తిప్పింది పార్టీ అంతా. కమ్యూనిస్ట్ పార్టీ తిరగని తిప్పింది, తిరిగినాం, అన్ని నేర్చుకున్నాం.
అవును,
కానీ ఇటువంటి దొంగ లెక్కలు చేస్తుందా అనుకోలేదా, నోటి మంచి కొడుతుందా అనుకోలే, వచ్చింది అనుకో.
అవును,
కానీ పార్టీని తప్పు పట్టినామా, మనుషులను తప్పు అది.
పట్టలే, మనుషులను తప్పు పెట్టు. రైట్.
అందుకనే కన్నీరు అక్కడ పోదు, ఓ పక్కన ఉంటది. ఒకరిద్దరి మీద కోపం ఉండొచ్చు కానీ అందరి మీద ఉంటుందా అనుకున్నా.
అవును,
అప్పటి నుంచి నమస్కారం పెట్టి బయటకు వస్తే ఇదే లెక్క అనుకోని ఈ అంబేద్కరిజం, కాన్షీరాం, పూలే ఏం తెలిసింది, వీళ్ళకి తెలిసినాక
మీకు వాళ్ళ జీవితం మొత్తం తెలుస్తుంది.
ఆ ఊగుటనా
వాళ్ళు పడ్డ బాధలు, వాళ్ళ కష్టాలు,
పూలే అంటే ఏంది, పూలే అంటే ఏంది, ఆ ముదిరాజు కులంలో పుట్టిన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే చరిత్ర ఏంది, ఆ వాళ్ళని తెలుసుకుంటే, అంబేద్కర్ జీవిత చరిత్ర తెలుసుకుంటే అంబేద్కర్ అంటే ఏంది, ప్రపంచమే మాట్లాడుతుంది అంబేద్కర్ గురించి, అసలు ఎవరైనా ఎందుకు ఏంది, ఏ ఈ ప్రపంచం కోసం ఏం చేసిండు ఆయన, ఈ భారతదేశం కోసం ఏం చేసిండు, ఈ రాజ్యాంగం అంటారు ఏంది నా తలపార అంటే అంతా తెలుసుకున్నా.
ఆయన చేసిన త్యాగం ఏంది. రైట్.
అయ్యో దేవుడా, నువ్వు లేకపోతే ఇదైనా అదే. అంబేద్కర్ కూడా ఒక మాట అన్నాడు, ఇక్కడ కమ్యూనిజం కాదయ్యా ఉండేది, ఇక్కడ మతం, భారతదేశం అంటే కులం, ఆ ఇది ఇక్కడ నడుస్తుంది, ఏ వ్యవస్థ మీద జరగాలంటే ఈ వ్యవస్థ వచ్చింది ఏంది, దీంతో ఏం కదా అన్నా కానీ సరే రెండు ఇక్కడ అప్పుడున్న పొజిషన్ కు సరే కమ్యూనిజం పనిచేసో ఉన్నోని కాబట్టి నడుస్తా నడిచిందేమో.
కులం, అవును, ఇప్పుడు పరిస్థితులు మారినాయి.
ఇక కారలు మార్చుకుని ఇక్కడ అంబేద్కర్ దాన్ని రెండు చేసినాం కాబట్టి దగ్గర ఉన్నాయి పోతున్నాయి అనుకున్నాం, అది తెలుసుకున్నాం. ఇది ఫైరు, ఇది ఆలోచన విధానంతో ఓపికతో పోయేది అనుకున్నాం. సమాధానం చెప్పడమే కదా అనేది అంబేద్కరిజంలో, జ్యోతిరావు పూలే, కాన్షీరామ్ మెకానిజంలో తెలుసుకొని ఈ ప్రయాణం చేసుకుంటూ చేసుకుంటూ పోతే మరి తెలుసుకున్నా కానీ తెలుసుకొని నాలో పెట్టుకుంటే ఎట్టా, ఇది ఇట్ట కాదు, ఇట్ట చెప్తే సమాజం మస్తుగా చెప్పుకు. మనకుడు ఇంత పెద్ద మేధావులు లేరు, ఓ అందరు చెప్పుకుంటూనే ఊరు, వేదికల మీద చెప్తూనే ఊరు, పోతూనే ఊరు, ఇంటోళ్ళు ఇంటనే ఊరు, పోతూనే ఉంది.
ఉన్నారు ఉన్నారు.
ఇట్లా ఏంది ఇది అని నా రూపంలో నేను ఇంత ముందుకు చేసింది అనా, నేను ఇట్ట కాదు గోసి మళ్ళా నేను కట్టుడే ఈ సమాజంలో ఇట్నే ఉన్నది కదా తాత అనుకున్నా. ఈ తాత గెటప్లో నేను బయటికి వెళ్ళాలనుకున్నా. ఎవడన్నా తెలంగాణ రాష్ట్రంలో ఎవడన్నా ఎకశకాలు చేసి వ్యవహారం చేసి తప్పుదోవ పట్టిస్తందుకు ఈ సబ్బండ కులాలని ఆగం చేయడానికి ఎవడన్నా బ్రోకరిజం చేసి తాకట్టు పెట్టాలని చూసిండా ఆడెవడైనా ఆడెవడైనా అంటున్నా, వాడిని వదలను అనుకున్నా. ఈ గెటప్ వేసిన బయటికి వెళ్ళా.
రైట్.
ఇది నా కథ.
ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి అనేక ఇబ్బందులు, అనేక బాధలు, సాధకాలు ఎన్నో ఎదుర్కొన్నారు.
అవు
అన్ని చిన్నప్పటి నుంచి మీ జీవితాలన్నీ కష్టాలే.
అన్ని
ఈ సందర్భంలో మీరు తల్వార్ తాత అనే ఒక ఛానల్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి?
ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అసలు?
ఇప్పుడు నేను చెప్పినా కదా సారు, ఏంటంటే ఈ లోకంలో ఏదో ఒక రకంగా బతకాలని చూస్తారు.
అవును.
ఈ రాజ్యం డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఒకటే లెక్క. ఈ రాజ్యాన్ని ఈ రాజ్యం పట్టుకోవడానికి చూడు ప్రధానం. ఇది మంచిగా వినాలి సారు, మీరు ఎందుకంటే మీ మీడియా ద్వారా కూడా చూపేయాలి.
ఓకే.
ఏంటంటే ఇక్కడ ఉన్నది ఏంటంటే అప్పుడట మనకు మద్రాసు ఉండేదట.
అవును.
మద్రాస్, ఈ మద్రాసు ఉండేదట అంతా ఉమ్మడి అంతా మద్రాసు పోయి వచ్చేదట.
అవు. తెలంగాణ ఆంధ్ర కలిసి ఉమ్మడి కలిసి మొత్తం మద్రాసు కింద ఉంది.
ఆ రాజధాని పోయేవాళ్ళట, పోయి వచ్చేదట.
అవును.
ఈ మద్రాసులో ఉంటే రెడ్డిలకు రాజ్యం వచ్చే అవకాశం లేదట. మనకు రాజ్యం కావాలనుకోరు కానీ మద్రాసులో ఉంటే మనకెందుకు వస్తుంది, ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చేటోళ్ళ వీళ్ళని ఎలా నెగలనిస్తారు?
అవును. అంతటి అన్ని రకాల
అయితే ఇళ్ళకెళ్ళి ఏర్పాటు పడితే అలాగైతే ఈ అలాగయ్యి ఆ అలాగనే పేరుతోటి మనం రాజ్యం తెచ్చుకోవచ్చు అని రెడ్డిలు ఆలోచన చేశారు చేసిరట.
ఆలోచన చేశారు.
చేసి ఏం చేసారు, ఒక ఏ మేము తెలుగులం, మాకు ఒక తెలుగు రాష్ట్రం కావాలని పోరాటం చేసిరట ఆ రెడ్డిలు.
అంతా ఉంటాం అప్పట్లో రెడ్డిలు.
అదొక ముచ్చట. ఆ ముచ్చట రెడ్డిలు అందరూ కూర్చొని ఒక కాడ మాట్లాడుకొని మన రాజ్యం మనకు చాలా మనమే రాజ్యం మన చేతిలో ఉంటది కదా అనుకున్నట.
అవును.
ప్రజలకే వెనక, ప్రజలకి ఏం చెప్తే అదే వింటారు, మన మాటేనే అని ఏం చెప్పారట, రాజ్యం మనది మనకంటే అవునవును అన్నట అప్పట్లో.
అవును. వాళ్ళు వాళ్ళకి తెలియదు కదా ఇవన్నీ.
ఆ జమా తెలియదుగా ఈ దొంగ అలాకే వెనక చెప్పిరా, ప్రజలను ఉసిగొల్పిరా, రాజ్యం తెచ్చుకురు.
తెలియదు తెలియదు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఓలయ్యరు రాజ్యం ఓ చేతికి వచ్చింది, రెడ్డిల చేతికి వచ్చింది. ఓవరాల్ మరి చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నీలం సంజీవయ్య, దామోదర సంజీవయ్య తల్లి లైన్ వస్తానే ఉంది.
పెట్టుకుంటే రెడ్డిసే
ఆ వాళ్ళ చేతిలో నలభై సంవత్సరాలు జరిగింది. ఎలా రాజ్యం ఒక ముచ్చట చెప్పి ఏం తెచ్చారు, తెలుగు అని చెప్పి తెచ్చారు.
అట్లా.
కాంగ్రెస్ పార్టీ నలభై సంవత్సరాలు ఇక ఏలుకుంటొచ్చింది. వీళ్ళు ఏడికి పోవాలి, ఢిల్లీకి పోవాలి. మళ్ళా ఏదైనా ఉంటే ఢిల్లీకే పోవాలి. వీళ్ళు రాజ్యం ఏడున్నా ఢిల్లీకి పోవాలి.
అవును. ఇది తప్పదు.
ఈ ముచ్చట చూసిన వాళ్ళు ఏమనుకుర్రట, సినీ రంగంలో ఉండే ఎన్టీ రామారావు తెలుసుగా, ఎన్టీ రామారావు ఆయన మేకప్ వేసి మంచి హీరో ఏమి అంటారుగా, అగ్గో నేను ఏమి అని హీరోందుకు అనాలి ఈ సినీ రంగంలో, నేను కూడా రెడ్డిల కంటే మేమేం తక్కువ ఉన్నాం, రాజ్యం మనం తెచ్చుకుంటే బాగుంటది అనే ఆలోచన కమ్మలకు వచ్చిందట.
తెలుసు తెలుసు తెలుసు. అప్పట్లో హీరో. అవును.
అబ్బా ఎన్టీ రామారావుకి వచ్చిందట.
అమ్మ.
మరి వచ్చింది కానీ నేను ఏం చెప్తే వస్తుంది ఇక రాజ్యం, ఏం చెప్పాలి, ముచ్చట చెప్పాలిగా, ఏం ముచ్చట చెప్తే వస్తుంది అబ్బా అని ఆలోచన చేసి అనుకురట.
అవును.
ఏ ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాస్తవమే రాజ్యం అంటారు, కానీ మీరు ఏది పోవాలి, ఢిల్లీ పోవాలి.
అవును.
ఢిల్లీ పోయేందుకే అసలు ప్రాంతీయ పార్టీలకు ఇక్కడనే పెట్టుకుంటే మన తెలుగు నిజమైన తెలుగు వీరులు ఎవరా కంచసొమ్ము చేత పట్టరా అని ఎన్టీ రామారావు ఈ రోజు మెచ్చిండు.
ఎక్కడ పోయే అవసరం లేదు. ఆ నినాదం
ఏం మనకు తెలుగు మనది మనకానే ఉండాలి, మన మనం ఎందుకే ఢిల్లీకి పోయేది, మన రాజ్యం మన మన రాజధాని ఇండియా ఉంటే ఈ విధంగా చూసుకోవచ్చు అన్నాడట.
మనమే
అబ్బో ఇది కూడా నిజమేనా అని జనం మళ్ళీ ఇటు తిరిగారట.
అవును
అబ్బా రామరావు అన్నది కరెక్ట్ రా అన్నాడట. అటుడా హీరో ఇది చూసి ఆంధ్ర అబ్బా అబ్బా అని ఇది మళ్ళీ రాజ్యం.
అవును అవును
సరే సంవత్సరం లోపల సంవత్సరం లోపల రాజ్యం వచ్చి పడ్డది, రామారావు చేతికి వచ్చింది. వచ్చిందా? తెలుగుదేశం పార్టీ అని పెట్టి తెలుగు వీరులు ఎవరని నిజమైన తెలుగులో మనం అని రాజ్యం ఏడికి వచ్చింది.
అవును
ఇప్పుడు ఎవరి చేతికి వచ్చింది?
రావుల చేతికి వచ్చింది. రావు రెడ్డి కమ్మోలు కమ్మలు
కమ్మల చేతికి వచ్చింది. బాగేనండి. రెడ్డిల కాడికి వెళ్ళి కమ్మలకు వచ్చింది.
కమ్మలకు వచ్చింది.
కానీ కమ్మలు ఏమని ముచ్చట చెప్పారు? మనం అక్కడ ఎందుకు పోవాలి ఆ అని ముచ్చట చెప్పిండుగా.
మనంతా తెలుగులో ఇక్కడనే ఉండాలి
మాకు కావాలి కమ్మోళ్ళకు రెడ్డిలకు ఎందుకని అన్నాడా?
అన్నాడు.
అనలే. ఆ మాట అనుకుంటా కమ్మలు
ఆ మాట అనుకుంటా తెలుగు వాళ్ళు అనేది ఒకటి తీసుకొచ్చింది కాన్సెప్ట్.
తీసుకొచ్చి ముచ్చట చెప్పి రాజ్యం తెచ్చుకోడు కమ్మ ఆయన. అయిపోయిందా?
అవును.
ఈయన తొమ్మిది సంవత్సరాలు నడిపిండు. తొమ్మిది పది రావు రామరావు అన్నుడు చంద్రబాబు ఇద్దరు కలిసి నడిపారు. ఇది తొమ్మిది సంవత్సరాలు నడవంగానే ఇది చూసిన వెలుమతోడు అనుకున్నాట, అబ్బరా కొడుక కమ్మల కంటే మేమేం తక్కువ ఉన్నాం,
అవును.
రాజ్యం మనకు రావద్దా? రెడ్డిలకు పోయింది నలభై సంవత్సరాలు, కమ్మలకు పది సంవత్సరాలు పోయింది, మరి వీళ్ళకంటే తక్కువ మేమేడున్నాం, మరి మనకెందుకు రావద్దు రాజ్యం, మనం తెచ్చుకోవాలని అనుకున్నట ఓడు కేశవారు అనుకున్నట, వెలమదూర కేసీఆర్ సార్ అనుకున్నట ఆ మాట, రాజ్యం మన చేతికి తెచ్చుకోవాలనుకున్నట.
అని ఆలోచన.
కానీ అనుకున్న కానీ ఏం చెప్పాలి ఇక్కడ ముచ్చట కావద్దు, మళ్ళా ఏం ముచ్చట చెప్పాలని ఆలోచన బాగా చేసి చేసి అనుకున్నట, ఏం ముచ్చట చెప్పాలబ్బా వీళ్ళకి ఇప్పుడు రాజ్యం రావాలంటే అని బాగా ఆలోచన చేస్తే సోరకాయ బీరకాయ పంచాయతీ పెట్టిన, కాకరకాయ ఆనకాయ అంటే ఆడ పింతుకూర ఆడ గోంగూర అని ఈ పంచాయతీ పెట్టి మన రాజ్యం మనకు కావాలి, తెలంగాణ ఏర్పాటు కావాలని ఈ పంచాయతీ పెట్టిండు.
మళ్ళీ వచ్చావుగా.
ఏ ఉన్నోడు మొత్తం ఆంధ్రోడు దోసుకపోతుండు, ఆంధ్రోడు పెద్ద బచ్చబాదు లంగా ఆ అని వాళ్ళ మీద దుమ్మెత్తిపోసి చాలా అమ్మో ఇది నిజమే రావు అని ఈ మొనగాళ్ళు పోతు మొనగాళ్ళు ఆంతలు వేసిరు. జమ్మ జక్క సబ్బన కురాలు రోడ్ల మీద బోండు డీజిల్ పెట్టుడు, ఓ కొడుక ఉరి పెట్టుకోడు, మల్లావు టేలు కట్టం పోవుడు, పిచ్చ పిచ్చగా చచ్చిపోయారు.
మా మా రాష్ట్రం నాకు రావాలి.
పద్నాలుగు వందల మంది పిట్టలు రాళ్ళు పెట్టి రాలిపోయారు.
అవును.
రాజ్యం ఏడికి పోయింది?
మళ్ళా వాళ్ళ చేతులకే పోయింది,
రావు చేతులకు పోయింది, ఎల్మ దొర చేతులకు పోయింది. సచ్చింది ఎవడు? సబ్బండ కులాలు చచ్చిపోయారు.
కులాలు తప్పి
దేవుడా, రాజ్యం వచ్చిందా రాలేదా వెల్మ దొరకు?
వచ్చింది, వచ్చింది.
అయిపోయిందా? ఎంతమంది అయ్యారు ఇప్పుడు? రెడ్డికి వచ్చింది నలభై సంవత్సరాలు, కమ్మలకు వచ్చింది, రావులకు వచ్చింది, ఎల్మ దొరకు వచ్చింది రావు.
రావులకు వచ్చింది,
అయిపోయింది, ముగ్గురు అయిపోయారు. ఇక మిలిగింది ఒక్కరే ఉర్రు నాయన. ఎవరు? మున్నూరు కాపులు మిలిగిరిగా. ఇప్పుడు మున్నూరు కాపులకు రాజ్యం కావాలి. మున్నూరు కాపులకు రాజ్యం రావాలంటే ఏం చెప్పాలి అసలు? ఈడ ఏముంది?
మళ్ళా ఈయన కూడా ఏదన్నా
కేశవారేమో ఉమ్మడి అయ్యే మన తెలంగాణ మన కాన్సెప్ట్ సొరకాయ బీరకాయలు చెప్పారు.
అవును.
ఎన్టీ రామారావు ఏమో తెలుగు వీరులు స్వచ్ఛమైన తెలుగు అని ఆయన చెప్పారు.
ఆయన చెప్పింది.
ఏ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మద్రాసులు ఉంటా అవరా మనం, మన రాజ్యం మన కాడ రెడ్డిలానే. మరి మున్నూరు కాపులు ఏం చెప్పాలి ముచ్చట? ఇప్పుడు ముచ్చట కావాలి. ఈడ. ఏ ముచ్చట లేకపోయే వరకల్లా దేవుడారి దేవుడారి వెతికి వెతికి బీజేపీలో ఉన్న మున్నూరు కాపులు, బీఆర్ఎస్ లో ఉన్న మున్నూరు కాపులు, కాంగ్రెస్ లో ఉన్న మున్నూరు కాపులు అంతా ఒక కాడ కూర్చొని మళ్ళీ ఏ పార్టీలు ఉన్నా ఇల్లే పదవులలో ఉంటారు, బీసీలు ఉండరు. బీసీ సర్టిఫికేట్ పేరుతోటి మున్నూరు కాపులు ఉంటారు పదవులల్లా, బీసీలే మళ్ళా. ఈడ బీసీలు కులాల దాటితే ఓసీలు. విన్నావా? లెక్క ఇంత పెద్ద లెక్క ఇది. ఈ బీసీలకు మరి ఏం చెప్తే రాజ్యం కావాలంటే బీసీ బీసీ అని వదిలిపెట్టాలి కానీ బీసీ మీద ఎంచుకోరు. ఇక ఇప్పుడు బీసీ పేరుతోటి మున్నూరు కాపుల రాజ్యం తెచ్చుకోవాలి అని ఇక ఉండగా నేను చెప్తాగా అప్పుడప్పుడు దళారి టోకరాగాడు ఒకడు పోకరు ఫోర్ ట్వంటీ మళ్ళీ అటగా ఇగ్గో దీన్ని పట్టుకోరు.
ఇప్పుడు అవును.
ఇక మున్నూరు కాపులు ఆడిచ్చే ఆటకు పట్టుకొని వీడైతే కరెక్ట్ మనగాడు మనోడాడు, ఏదేమైనా కానీ వాడు ఎక్కడైనా లోపుకొని వస్తాడు, వాని శక్తి ఉంది అనుకోరు, వాడు పట్టుకోరు. చేపల గిట్ట పట్టే బెస్తన్న గాలి వేసి ఎర్రన్నకైతే దొరుకుతాయి అంటారుగా, ఆ ఎర్ర వీడు వాళ్లకు దీన్ని పట్టుకొని ఇక పెడితే వీడు ఊకనే ఏందో అర్థమే కాలే. బీసీ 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 అనుభవం, బీసీ రాజ్యం ఎట్టొస్తుంది తెలుసా? బీసీ రాజ్యం రావడానికి ఎట్టొస్తుందో కావాలి, నాకు సూత్రం కావాలి. ఊగేనే అంటే కుదరదు. రాజ్యం అంటే ఏంది? డెబ్బై సంవత్సరాలల్లో నలభై సంవత్సరాలు రెడ్డిలు, పది సంవత్సరాలు కమ్మలు, పది సంవత్సరాలు వెలమలు, అరవై సంవత్సరాలల్లా రాజ్యాన్ని పట్టుకొని ఈ భూమి, ఈ రాజ్యము వ్యవస్థ మొత్తము కోట్ల రూపాయల వ్యవస్థను వాళ్ళ చేతుల పట్టుకొని ఉన్నారు. అటువంటి రెడ్డి రావుల కాడ వీడు బ్రోకర్ గారు ఏ మా ఉత్సాహం తాగాలి అంటే ఆ లూగుట్రా.
ఇప్పుడు ఈ మాట చెప్తున్నారు.
జాడి
ఇప్పుడు జనాలలో ఏమంటారు అంటే తల్వార్ తాత కావాలనే తీర్మానం టార్గెట్ చేసి ఆయన రాజకీయాలు ఎదుగుతుంటే చూడలేక ఈ వీడియోలు చేస్తున్న మీద వ్యతిరేకంగానే ఒక టాక్ వినపడుతుంది.
రారా పొరుతుంటే నా ఏమంటారా నా ఏమంటారా లేకపోతే నా నేనేమంటున్నా నీకు చెప్తున్నా చూడు, నువ్వు నిజమైన బీసీల కోసం రాజ్యం నడపడానికి చేస్తున్నావు, బీసీలకు రాజ్యం రావాలి అదే కానీ ఎజెండా.
నిజం.
బీసీలకు ఎజెండా రాజ్యం రావాలంటే నువ్వేం చేయాలి ఫస్ట్ చెప్పాలి నాకు. బోకరేశాలు చెప్పొద్దు, ప్రజలు నమ్ముతారు. ప్రజలు ఎవరు చెప్పు నీకు నీ కాడికి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీలు ఆ పార్టీ అవకాశం ఇస్తారుగా బీసీలకు కొంతమందిని, వాళ్ళు అన్ని ఊరు. కాంగ్రెస్ ఉందిగా వాళ్ళకు కొంతమంది బీసీలకు అవకాశం ఇస్తుంది, వాళ్ళు అన్ని ఊరు. బీజేపీ కొంతమందికి ఇస్తుంది, వాళ్ళు అన్ని ఊరు. నీ ఎమ్మటున్నాడు వాడు చెప్పురా నాకు. ఈడాడ ఆడీడా ఉంటారుగా దళారులు, ఆడీడ వదిలేసిన వాళ్ళు ఈ కంపెనీల పడి తిరుగుతాడు వాడీడు ఉంటారుగా. అటువంటి జక్కాయ జమ్మాయ గారిని కట్టుకోండు, కట్టుకొని ఊకనే బీసీ బీసీ రాజ్యం రావాలా భయ్. వాళ్ళకి తెలియదు పాపం, వెనక ఉన్న వాళ్ళు కూడా తెలియదు, అమాయకులు. అటు ఇటు మోసపోయిన వాళ్ళు వాళ్ళు కూడా ఆడియన్ చేతులు ఈ పార్టీ ఆ పార్టీలో తాగారు తిని అలిచిపోయి నిలబడ్డారు. అమ్మ అమ్మ మళ్ళీ వచ్చిండ్రా ఇక నిలబడినా మనకు ఎట్ట వస్తుంది రాజ్యం? హోటల్లో కూడా ఏమన్నా టిఫిన్ చేసి వచ్చేది, ఆ పూరి రెండు ప్లేట్లు ఇది రమ్మా అనేది అదే చెప్పే నాకు. అది కాదు, రాజ్యం రావాలంటే పెద్ద కథ అది. ఆ కథని నువ్వు ఏనుగు ఎలుగట ఏనుగుతోటి పందెం అవుతుందట, ఒక్క అడుగు చేసింది అనుకో కిస్సు అంటది. అందుకనే రెడ్డిలు ఓపికతోటి వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఎందుకు? వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉంది, రాజ్యం వాళ్ళ చేతిలో ఉంది. ఏదైనా చెప్పాలి, కన్ను గట్టిగా తెరిస్తే అలాగే శూన్యం అవుతావు. అట్టే వందల మందిని చేసిరాళ్ళు, చేయలేక కాదు, దానికి తెగబడ్డవో బయటకు వెళ్ళినా ఓకే. నేనేమంటున్నా, బీసీ ఉద్యమాన్ని నడిపేటప్పుడు ఒరిజినల్ బీసీలు ఏమంటుర్రా అని నేను అడిగిన. ఒకవేళ బీసీ ఉద్యమాన్ని పట్టినవా, నేనేమంటారా అంటే ఎలక్షన్ల ముందల ఈ బీసీ రేడి బోసిడికే అని అన్న. ఇంత పెద్ద పదం అన్న అనొచ్చా? అనరాదు, అయినా అన్న. ఎందుకన్నా ఈ ఉచ్చులు అరవై సంవత్సరాలు నా ప్రజలు నాశనం అయిపోయారు, ఇప్పుడిప్పుడే బహుజనవాదము ఆ అవును నిజంగా మన రాజ్యం రావాలరా అని ఆ రాజ్యం ఈ రాజ్యం కోసం మాట్లాడి అంబేద్కర్ కాన్షీరామ్ పూలే అని మాట్లాడి ఇప్పుడిప్పుడే జై భీము జై భీము అనుకుంటా సబ్బండ కులాలు ఆడాడ అనుకుంటా ఇప్పుడిప్పుడే చైతన్యవంతం అవుతురు అవుతుర్రు. ముందర వీడు దొంగ నర్మద చూడబడి బుడేఖాన్ గాడు ఏ బీసీ ఎట్ట బీసీరా ఇప్పుడు బీసీ అన్నావు ఓకే నీ ఏమంటే నువ్వు ఎలక్షన్ ముందర ఎక్కడ పోయినావురా చెప్పు నాకు అన్న.
ఎలక్షన్ల పోయి రెడ్డి వాళ్ళ తరపున వాళ్ళకు ప్రచారం చేసిండు, వ్యక్తిగతంగా వాళ్ళ ప్రలోభాలకు లొంగి వాళ్ళకు వాళ్ళ ప్రయోజనం కోసం ప్రచారం చేసిండని మీరు చాలా చాలా అన్నారు.
నలభై ఐదు మంది రెడ్డి
అసలు ఏంది ఆయన ఎక్కడ పోయి ప్రచారం చేసిండు? అసలు రెడ్డి రెడ్డి కాకుండా ఆయన బీసీ నినాదం ఎత్తుకొని బీసీలను ఏకం చేసేందుకు ప్రయత్నిస్తుంటే మీరు ఆయన మీద మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
సారు, నేను నా నా నోటి నుంచి ఏదొచ్చినా ఉత్తగా రాదు, కచ్చ ఉండదని ఫస్టే చెప్పాను నేను. ఎవరికైనా ఇట్లా చెప్తున్నా. తల్వార్ తాత అంటేనే కచ్చ ఉంటది, నా పేరు అందుకే అట్లా పెట్టుకున్నా. తల్వార్ అంటే దించినట్టే ఉంటది అని కొంతమంది పెద్దలు చెప్పారు నాకు. ఎవరు ఇంత ముందుకు కొప్పు రాముల తాత అని ఉండే నా ఛానల్ పేరు, మన ఆయన పేరు అది కొప్పు రాముల తాత. అసలు పేరు మా తాత పేరు పెట్టుకోవాలి కొప్పు మల్లయ్య అని. మా తాత పేరు కొప్పు మల్లయ్య, విన్నావా? ఆ పేరు ఒక వల్ల మా తాత పేరే మల్లయ్య అని పెట్టుకుంటే ఈ లండగాడు ఈ చూసి పెట్టిరని అంటారు లండలు, మల్లయ్య అని చూసి పెట్టిన అంటారు. ఇప్పటికి కూడా కొంతమంది అంటారు అంటారుగా.
ఇప్పుడు జనాలు ఏమంటారు అంటే ఏదైతే తీన్మార్ మల్లన్న ఈ వ్యవస్థను మార్చే కోసం బీసీలనంతా ఏకం చేసేందుకు ఆయన ప్రయత్నిస్తుంటే తల్వార్ తాత కావాలని ఆయన వ్యక్తిగతంగా ఏమైనా పంచాయతీ ఉందా, మరి పడతలేదా, ఆయనను టార్గెట్ చేసి ఇష్టం చేసి మాట్లాడుతున్నా అనేది ఒక ప్రజల నుంచి టాక్ వస్తుంది.
సారు సార్
కొంతమంది వారి వాళ్ళ వర్గం వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు.
అదే అదే అది నిజమే సారు. వాళ్ళకి తెలియదు పాపం అనని, వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు అనుకుంటారు నన్ను, నేను తిడుతున్నా కాబట్టి వాళ్ళు అనుకుంటారు. కానీ నేను ఎందుకు తిడుతున్నా అనేది కూడా ఇంకా ఇప్పుడు ఇదైతే ఎట్లా అనుకుంటారు, ఏ మళ్ళీ ఏనాడు తింటా అరే వాళ్ళు అనుకుంటారు.
అవును,
అయితే నేను ఇంకొక పది రోజులు ఓపిక వచ్చి నా గురించి జర్ర ఆలోచించవాను. ఆలోచిస్తే నేను నాలుగు రోజులు అయితే బయట పడతా.
వ్యక్తిగతంగా ఏం లేదు.
నాకు వ్యక్తిగత నా సబ్బండ కులాలని ఎవరన్నా అన్నా నేను ఏం మారు మళ్ళీ ఏందే నాకు బ్రోకర్ వేషన్ ఇస్తున్నావు కాబట్టి నిన్నే రోజు నువ్వే ఎగురుతున్నావు కాబట్టి నిన్న అంటున్నా.
సబ్బండ కులాల గురించి ఎవరు వస్తే
ఇదే రెడ్డిలల్లా ఇప్పుడున్న రాజ్యంలో ఏ రెడ్డినన్నా ఎగరవాను ఇట్లా వాళ్ళు చేసురు తొక్కుకుంటూ వస్తుర్రా, మనకేం వేస్తురు వేస్తురు తొక్కుకుంటారు, అది మన విజ్ఞత. విన్నావా? మన ఏమంటారు తెలివి తక్కువ చేతలు. నువ్వు నిలబడితే నువ్వు గట్టిగా నిలబడని నేర్చుకుంటే రెడ్డి నిన్నెందుకు అంటారా అంటున్నా. నువ్వు నిలబడ రాకపోతే ఆడు అటు ఇటు వాడుకుంటారు తీసుకుంటారు, వాళ్ళ రాజ్యం వాళ్ళు తెచ్చుకుంటారు. కానీ అంతకంటే డేంజర్ గా వీడు అంటున్నా.